డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా కొత్తపేట నియోజకవర్గం ఆత్రేయపురం వాడపల్లి గ్రామంలో వేంచి ఉన్న శ్రీదేవి భూదేవి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి వారి వార్షిక కళ్యాణం కొరకు సమీక్ష సమావేశం ఏర్పాటు చేశారు. గురువారం దేవాలయ ప్రాంగణం నందు వార్షిక కళ్యాణం ఉత్సవాల నిర్వహణపై అధికారులతో జిల్లా కలెక్టర్ ఆర్ మహేష్ కుమార్ అధ్యక్షతన సమీక్షించారు. ఈ సందర్భంగా కొత్తపేట ఎమ్మెల్యే బండారు సత్యానందరావు, జిల్లా కలెక్టర్ మహేష్ కుమార్, జిల్లా SP B Krishnarao, joint collector Nishanthi పాల్గొన్నారు.
ఆయన ముద్దాంత కర్పూరం భక్తులు అక్కడ వెలిగిస్తారండి కళ్యాణ.
This year will be numbers will be higher than past 4 years. So past year ఇయర్కి ఆ నెంబర్స్ పెరుగుతూ వెళ్తున్నాయి. సో డెఫినెట్గా మనకి ఏవైతే ఇబ్బందులు వస్తాయని అనుకుంటున్నామో వాటన్నిటిని ముందుగానే గ్రహించి దాని ఇబ్బందులు క్రియేట్ అవ్వకుండా దానికి కావాల్సిన వసతులు ఏర్పాటు చేయాలి. సో అవన్నీ కూడా ఆల్రెడీ డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్లో ఈచ్ అండ్ ఎవ్రీ డిపార్ట్మెంట్తో క్లియర్గా డిస్కస్ చేసి given roles and responsibilities, with RDO being the overall in charge of the whole activity. So RDO garu, so I just brief around 2 to 3 minutes and I want RDO to brief the preparedness of each department. So each department.